Hi friends, welcome to my channel. Bobby కారణంగా అభి తనకి దూరం అవుతాడన్న భయంతో బాబీకి పాలల్లో విషం కల్పించిన జాను, చెంప పగలగొట్టి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన అభి. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. అభి అయితే రోష్నితో చెప్తూ ఉంటాడు, నువ్వు ఎలాగైతే బాబీకి దగ్గరయ్యావో అలాగే వాడికి దూరం అవ్వాలి. బాబీ నాకు దూరం అయితే నేను ఎట్టి పరిస్థితిలో కూడా భరించలేను. నువ్వే వాడికి దూరం అయ్యి నా బిడ్డని నాకు దగ్గర చెయ్యి అంటూ ఇక అభి అనంగానే ఇక రోష్ని అయితే నేను నా అంతట నేను వాడి దృష్టిలో తల్లంటేనే అసహ్యం కలిగేలా చేసి దూరం అవ్వాలా అంటే తల్లి అనే పదానికి అంత నీచమైన అర్థం నీకు అనిపిస్తుందా? నేను తన దృష్టిలో బ్యాడ్ అయి దూరం అవుతే తన కన్న తల్లి ఎవరో తెలియదు కానీ తనకి అన్యాయం చేసినట్టే అంటూ రోష్ని చెప్పంగానే అభి అయితే కోపంగా ఇంటికైతే వచ్చేస్తాడు. ఇంతలో ఇక అభిని చూసి జాను అయితే అడుగుతూ ఉంటుంది, ఏం జరిగింది? ఆ రోష్నిని అడిగావా? నువ్వు అడిగిన దానికి ఏ సమాధానం చెప్పింది అంటూ అడుగుతూ ఉండంగా అడిగాను అంటూ ఇక అభి అయితే చెప్తాడు. ఏం అడిగావో నేను చూశాను అంటూ కోపంగా అయితే చెప్తూ ఉంటుంది జాను. ఇంతలో ఇక బాబీ అయితే ఆలోచిస్తూ ఉండంగా అభి అయితే బాబీ దగ్గరికి వచ్చేస్తాడు. బాబీ ఏం చేస్తున్నావు బాబీ అంటూ అనంగానే, ఏమీ లేదబ్బాయి, రేపు మనం అమ్మ దగ్గరికి వెళ్దామా, ఒక వారం రోజుల పాటు అక్కడే ఉందాము అంటూ బాబీ అనంగానే, లేదు బాబీ ఇప్పుడు నేను రాదలుచుకోలేదు, ఇప్పుడు నాకు కొంచెం ఆఫీసు వర్క్ ఉంది, ఇప్పుడు వెళ్ళడానికి వీల్లేదు అంటూ ఇక అనంగానే, అయితే సరే అబ్బాయి నీకు కుదిరినప్పుడు నువ్వు రా, నేను నా లగేజ్ సర్దుకుని వెళ్తాను అంటూ బాబీ అనంగానే, ఏంటి నువ్వు వెళ్తావా, ఆ రోష్ని దగ్గరికి వెళ్ళి నువ్వు ఉంటావా అంటూ ఇక అభి అయితే అడుగుతూ ఉంటాడు. అవునబ్బాయి నా కన్న తల్లి దగ్గరికి వెళ్తాను అంటే ఎందుకలా భయపడుతున్నావు? ఇన్ని రోజులు నేను నీ దగ్గరే ఉన్నాను కదా, నీ దగ్గర ఉన్నప్పుడు నా తల్లి ఎంతగా బాధపడిందో ఇప్పుడు నేను అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వే అంత బాధపడతావని తెలుసు. నీ బాధ చూసిన నేను నా తల్లి బాధ అర్థం చేసుకోకపోతే ఎలాగా? నేను తన దగ్గర ఉండకపోతే తను బాధపడుతుంది. నేను ఖచ్చితంగా అమ్మ దగ్గరికి వెళ్ళి తీరవలసిందే. నేను అమ్మ బాధ పోగొట్టవలసిందే. నువ్వు రావాలి అనుకుంటేరా, లేకపోతే లేదు అంటూ బాబీ అనంగానే, అదేంటి బాబీ, ఇన్ని సంవత్సరాలుగా నా గుండెల మీద హత్తుకుని నిన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నా నన్ను వదిలిపెట్టి నువ్వు ఆ రోషిని దగ్గరికి వెళ్ళిపోతావా? అంటే నీకు ఈ అబ్బాయి అవసరం లేదా? ఈ అబ్బాయితో నీకు ఎలాంటి పని లేదా అంటూ అడుగుతూ ఉంటాడు అభి అయితే. నేను అలా అనడం లేదు, ఇన్ని సంవత్సరాలుగా నువ్వు జానుతోనే కలిసి ఉంటున్నావు కదా, ఇప్పుడు నా తల్లి తిరిగి వచ్చింది, నువ్వు నా తల్లికి కూడా న్యాయం చెయ్యాలి కదా, నువ్వు తన దగ్గర ఉండాలి కదా, నువ్వు రాను అంటున్నావు, నేను కూడా వెళ్ళకపోతే మా అమ్మని ఎవరు చూసుకుంటారు? అందుకనే నేనన్నా వెళ్ళి న్యాయం చేద్దాము అనుకుంటున్నాను. నేను నీకు కావాలి అంటే నువ్వు ఖచ్చితంగా అమ్మ దగ్గరికి వచ్చి తీరవలసిందే. నేను అవసరం లేదు అనుకుంటే, జానువే నీకు కావాలి అనుకుంటే నువ్వు ఇక్కడే ఉండిపోవచ్చు అంటూ ఇక అనంగానే ఇక అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఆ మాటకి జాను కూడా షాక్లో ఉండిపోతుంది. ఇక ఈ మాట చెప్పి బాబీ అయితే నిద్రపోవడంతో ఇంతలో ఇక జాను అయితే అభిని నిలదీస్తూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా? నువ్వు లేనిపోని అబద్ధాలు చెప్పి బాబీ మనసు చెడగొట్టావు. ఇప్పుడు వాడు ఆ రోష్ని దగ్గరికి వెళ్దాము అంటున్నాడు. వాడు నీ మాట వినిపించుకునేలా లేడు. వాడు లేకుండా నువ్వు ఉండలేవు. నువ్వు గనక ఆ రోష్ని దగ్గరికి వెళ్తే నేను ఎట్టి పరిస్థితిలో కూడా తట్టుకోలేను. ఎందుకు ఈ పరిస్థితి ఇలా తీసుకువచ్చావు? ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు, బాబీకి నిజం చెప్పు అంటూ జాను అనంగానే నేను నిజం చెప్పలేను. స్వరయే తన తల్లి అని చెప్పినప్పుడు అసలు కారణం కూడా చెప్పాలి. ఒకవేళ బాబీ గనక నిజ నిజాలు తెలుసుకుని రోష్ని తన తల్లి కాదని తెలుసుకుని తన హెల్త్ ఏదైనా ప్రాబ్లం తెచ్చుకుంటే నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా తట్టుకోలేను. నేను బాబీ సంతోషం కోసమే కోరుకుంటాను. ఇక అవసరమైతే ఆ రోష్ని దగ్గరికి వెళ్ళడానికి కూడా సిద్ధమే అంటూ ఇక అభి అయితే చెప్పి కోపంగా వెళ్ళిపోయేసరికి జాను అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇలాగే చూస్తూ ఊరుకుంటే నాకు అభి దూరం అయిపోయేలా ఉన్నాడు. అప్పుడు నా కడుపులో పెరిగే బిడ్డకి తండ్రి లేకుండా పోతాడు. ఇన్ని రోజులు ఆ స్వర ఎలా బాధపడిందో నేను కూడా అలాగే బాధపడవలసి వస్తుంది. అలా జరగడానికి వీల్లేదు. నేను ఖచ్చితంగా అభిని నా సొంతం చేసుకోవాలి అంటే బాబీ అనేవాడే ఉండకూడదు. బాబీయే లేకపోతే ఆ రోష్ని కానీ స్వర కానీ ఇక్కడికి వచ్చే అవకాశమే ఉండదు కదా. ముందు బాబీని దూరం చేసి తీరుతాను అంటూ ఇక తన మనసులో అనుకుంటూ జాను అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఉదయం అవ్వగానే బాబీ అయితే రోషిని దగ్గరికి వెళ్ళడానికి లగేజ్ అయితే సిద్ధం చేసుకుంటాడు. నా మాట విను, ఒక్కసారి ఆలోచించు బాబీ, నువ్వు లేకుండా ఈ అబ్బాయి ఉండలేడని తెలుసు కదా, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఇక్కడే ఉండు అంటూ అనంగానే, లేదబ్బాయి నేను చెప్పాను కదా, నేనంటూ నీకు ఇష్టమైతే నువ్వే అమ్మ దగ్గరికి రావాలి, లేకపోతే లేదు అంటూ ఇక చెప్పంగానే అభి అయితే కిందకి వచ్చి బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. నేను అనుకున్నాను ఆ బాబీగాడు మనసు మార్చుకోడని, ఇప్పుడు ఆ బాబీగాడే లేకపోతే ఇక ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా అంటూ ఇక బాబీకి అయితే పాలల్లో విషం కలిపి ఆ పాలైతే తీసుకువెళ్ళి బాబీకి అయితే ఇస్తుంది. ఈ పాలన్నా తాగు బాబీ, నువ్వు కనీసం టిఫిన్ కూడా తినలేదు, పాలు కూడా తాగకుండా వెళ్ళిపోతే అబ్బాయి ఇంకా బాధపడతాడు అంటూ ఇక చెప్పంగానే బాబీ అయితే ఆ పాలు తాగడంతో ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతాడు. ఇంతలో ఇక అక్కడే ఉన్న స్వర అయితే కంగారు కంగారుగా బాబీ బాబీ అంటూ రాగానే ఇక బాబీ అయితే స్పృహ తప్పి పడిపోవడంతో ఇంతలో ఇక కంగారు కంగారుగా స్వర అరవడంతో ఇక అక్కడే ఉన్న అభి అయితే లోపలికి వస్తాడు. ఏమైంది కన్న తల్లి, ఏం జరిగింది అంటూ అడుగుతూ ఉండంగా, ఏమో తెలీదు, అసలు ఇలా ఎందుకు పడిపోయాడో అర్థం కావడం లేదు అంటూ ఇక స్వర అయితే చెప్తూ ఉంటుంది. ఇక బాబీనైతే కంగారు కంగారుగా హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తాడు అభి. ఇక హాస్పిటల్లో అయితే చెకప్ చేయగానే పాలల్లో విషం కలిసిందని, పాయిజన్ కలిపిన పాలు తాగడంతోనే బాబీ పరిస్థితి విషమంగా ఉందని డాక్టర్స్ అయితే చెప్పడంతో అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కన్న తల్లి ఏంటిదంతా, బాబీ విషం కలిపిన పాలు తాగడం ఏంటి అంటూ ఇక అనంగానే, ఏమో పాలు ఝాన్సీ మేడమే ఇచ్చారు అంటూ ఇక స్వర అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటకి అభి అయితే కోపంగా ఝాన్సీ చెంప అయితే పగలగొట్టి, ఎందుకెంత పని చేశావు, ఎందుకు బాబీకి పాయిజన్ ఇచ్చావు అంటూ అడుగుతూ ఉండంగా, ఎందుక నువ్వు నాకు దూరం అవుతావన్న భయంతో బాబీకి పాయిజన్ ఇచ్చాను అంటూ ఇక జాను అయితే నిజం చెప్పేస్తుంది. ఇక ఆ మాటకి అభి అయితే ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నాకు బాబీ అంటే ప్రాణమని తెలుసు, నేను బాబీ లేకుండా బతకలేనని తెలుసు, అవన్నీ తెలుసుకున్న నువ్వు నాకు బాబీని దూరం చెయ్యాలని చూస్తావా? నువ్వు నా బిడ్డని దూరం చేయడానికి ఇంత ప్లాన్ చేశావు. నేను నీతో కలిసి ఉన్నదే బాబీ గురించి, బాబీ ఆలనా పాలనా చూస్తావు, వాణ్ణి కన్న తల్లిలా చూసుకుంటావు అని నేను నీతో కలిసున్నాను. కానీ నువ్వు నా బిడ్డని దూరం చేయడానికి ఇంత ప్రయత్నిస్తావని అస్సలు అనుకోలేదు. నీలాంటి దాన్ని నమ్మి నా భార్యని నేను దూరం చేసుకున్నాను.
నీలాంటి దాని మాటలు నమ్మి స్వరాన్ని నేను ఎంతగానో బాధ పెట్టాను. ఇప్పుడు తనకి నా మొహం ఎలా చూపించాలి? నీలాంటి దానితో అస్సలు కలిసి ఉండను. ఇప్పుడు చెప్తున్నాను విను. ఇప్పుడు నా భార్యను నేను తీసి తెచ్చుకుంటాను. నేను నా బిడ్డ నా భార్య కలిసి ఉంటాము. నువ్వు ఏం చేస్తావో చేసుకో. ఇక నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. నా బిడ్డని అంతం చెయ్యాలని చూసిన నిన్ను నేను ఎప్పటికీ కూడా క్షమించను అంటూ అభి అనంగానే, అదేంటి అభి, నీ బిడ్డ నీ బిడ్డ అంటున్నావు, మరి నా కడుపులో పెరిగే బిడ్డ పరిస్థితి ఏంటి అంటూ అనంగానే, ఇన్ని రోజులు స్వర అయితే ఎలా బాధపడిందో నీ కారణంగా నువ్వు కూడా అలాగే బాధపడాలి. నీకు నాకు ఆ బిడ్డకి ఎలాంటి సంబంధం లేదు అంటూ ఇక అభి అయితే ఝాన్సీకి ఊహించిన షాకే ఇస్తాడు. చూశారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.